హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ముందుగా చికెన్ అయితే శుభ్రంగా కడుక్కుని ఫ్రై చేస్తున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఎగ్స్, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, బంగాళదుంప, క్యారెట్. ముందుగా చికెన్ అయితే ఫ్రై చేసుకుందాం. దాంట్లో లైట్గా సాల్ట్ వేసుకుందాం. ముక్కకు పడితే బాగా టేస్టీగా ఉంటుంది.
అసలు మాట్లాడాం కదా, ఆధార్ కార్డు చేశాడు.
లైట్గా పసుపు కూడా వేసుకుందాం.
మరే రేపు రామన్నాడు అంటారా?
బాగా తిప్పుకుందాం. దీంట్లో లైట్గా కారం కూడా వేసుకుందాం, అర చెంచా. లైట్గా కారం కూడా వేసుకుందాం, ముక్కకు సరిపడంత. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం, ఫ్రై అవనిద్దాం. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లో ఒక లైట్గా స్టార్ మసాలా వేసుకుంటే బాగుంటుంది. లైట్గా లాస్ట్లో వేసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగా ఫ్రై అయ్యా. ఇప్పుడు పక్క తీసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకుందాం.
అంటే చికెన్ అయిపోయింది దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై చేసుకున్నాం, డీప్ ఫ్రై. కొత్తిమీర లాస్ట్. ఇందులో లైట్గా సాల్ట్ వేస్తే గమ్మున మంచిది. 5 మినిట్స్ మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. బాగా ఫ్రై అయిపోయింది. దాంట్లోకి మళ్ళీ లైట్గా పసుపు,
మెదలక ఇషు.
కారం వేసుకుని బాగా తిప్పుకుందాం.
లేకపోతే ఇప్పుడే వేసుకుంటాను.
దాంట్లోకి రైస్ కూడా వేసేసుకుందాం. దీన్నైతే రైస్ కూడా వేసుకుని బాగా తిప్పుకుందాం. దాంట్లోకి ఎగ్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుందాం. దాంట్లోకి ముందుగా వేపుకున్న చేసుకున్నాం ఫ్రెండ్స్. ముక్కలు కూడా వేసుకుని బాగా పైకి కింద తిప్పుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
దీనిపైన కొంచెం మసాలా వేసుకుందాం, స్టార్ మసాలా. పైన కొత్తిమీర వేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం.
అన్నట్టు
ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. ఇది దించుకుని తినడమే లేటు. దీంట్లో చక్కగా ఒక ఉల్లిపాయ కోసుకుని ఒక నిమ్మకాయ కోసుకుని తింటే సూపర్ ఉంటుంది.
పురుగులు వచ్చేస్తుంది.
మరి బాగుందా? ఎక్కడ బాగుందమ్మా? నా చికెన్ ఫ్రైడ్ రైస్ కదా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.